ఒక బలే మంచి రోజు పసందైన రోజు పాట విన్నారా? బలే మంచి రోజు పసందైన రోజు అనే పాట విన్నారు కదా? దానికి ఉంటుంది ఆ విధంగా. బలే మంచి గుండు పసందైన గుండు, రాగి చెంబులాగా నున్న గుండు, నూనె పెడితే నుండగా నుండు, నూనె పెడితే నున్నగా నుండు, తల తలమని మెరియుచునుండు, నింగిలోని అందాలన్నీ గుండులాగే కనబడుచుండు, నింగిలోని అందాలన్నీ గుండులాగే కనబడుచుండు. బలే మంచి గుండు పసందైన గుండు, రాగి చెంబులాగా నున్న గుండు. వాన పడితే చల్లగా నుండు, ఎండ కొడితే మండుచునుండు. వాన పడితే చల్లగా నుండు, ఎండ కొడితే మండుచునుండు, పిలక ఒకటి ఊగుచునుండు, లేకుంటే కలాయి గుండు. పిలక ఒకటి ఊగుచునుండు, లేకుంటే కలాయి గుండు. గుండ్లలోనన్నిటికన్నా పసందైన తిరుపతి గుండు, గుండ్లలోనన్నిటికన్నా పసందైన తిరుపతి గుండు. బలే మంచి గుండు పసందైన గుండు, రాగి చెంబులాగా నున్న గుండు. ఓకే సార్, ఇది
చక్కని పేరడి పాట. చాలా.